మిత్రులందరికీ నమస్కారం. దేశమంతా షాక్, ఎనిమిది వందల నలభై రెండు మంది విద్యార్థులు కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అయితే విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్యను అభ్యసించి ఉద్యోగం సాధించాలని చాలామంది విద్యార్థులు కోరుకుంటారు. అయితే ఎన్నో ఆశలతో అమెరికా లాంటి దేశాలకు వెళ్ళి అక్కడ దుండగులు కాల్పులో ప్రాణాలు కోల్పోతున్నారు. భారతీయ విద్యార్థుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. రెండు వేల రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఎనిమిది వందలకు పైగా భారతీయ విద్యార్థులు విదేశాల్లో ప్రాణాలు కోల్పోయినట్లు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఎనిమిది వందల నలభై రెండు మంది విద్యార్థులు మృతి చెందినట్లు సమాచారం అయితే అందింది. మరి ఈ లిస్టులో అమెరికా ఫస్ట్ స్థానంలో ఉంది. అమెరికాలో అత్యధికంగా నూట నలభై ఒక్క మంది భారతీయ విద్యార్థులు మృతి చెందారు. వీరి మరణాలకు కారణంలో కారణంలో అధిక శాతం మెడికల్ కారణాలు, సూసైడ్లు, రోడ్డు ప్రమాదాలు ఉన్నాయి. ఈ నివేదిక నేపథ్యంలో అక్కడి ప్రభుత్వాలు, విశ్వవిద్యాలయాలు, కుటుంబాలు విద్యార్థుల భద్రత సహాయం కోసం పలు కీలక నిర్ణయాలు తీసుకోవాలని స్పష్టమైతే చేసింది. ఇటీవల అమెరికాలో మరోసారి కాల్పుల కలకలం రేపిన విషయం తెలిసిందే. డల్లాస్లో ఓ దుండగుడు జరిపిన కాల్పుల్లో హైదరాబాద్లోని ఎల్బీ నగర్కు చెందిన విద్యార్థి మృతి చెందాడు. పోలి చంద్రశేఖర్ రెండు వేల ఇరవై మూడులో జే బీడీఎస్ పూర్తి చేసి ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళినట్లు అక్కడే పెట్రోల్ బంకులో పనిచేస్తున్నాడు. అయితే అక్టోబర్ నాలుగున డల్లాస్లో ఓ దుండగుడు పెట్రోల్ పోసుకునేందుకు వచ్చి చంద్రశేఖర్పై కాల్పులు జరిపాడు. ఈ కాల్పుల్లో చంద్రశేఖర్ ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటనతో మరోసారి విద్యార్థులంతా షాక్ అయిపోయారు. విదేశాంగ మంత్రిత్వ శాఖ అంది అందించిన సమాచారం ప్రకారం రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఎనిమిది వందల నలభై రెండు మంది భారతీయ విద్యార్థులు మృతి చెందారు. దీని అయితే ఈ మరణాల్లో తొంభై ఆరు శాతం మెడికల్ సమస్యలు, సూసైడ్, యాక్సిడెంట్లు, ఇతర కారణాలు ఉంది. ఈ లిస్టులో నూట నలభై ఒక్క మరణాలు అమెరికా ప్రథమ స్థానంలో ఉంది. ఆ తర్వాత దుబాయ్ నూట ముప్పై మూడు మంది రెండో స్థానంలో, కెనడాలో నూట పంతొమ్మిది మంది, ఖత్తర్లో యాభై ఏడు మంది, ఆస్ట్రేలియాలో యాభై ఆరు మంది భారతీయ విద్యార్థులు మృతి చెందారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. బయటికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తున్నారు అని నమ్మకం లేకుండా అయిపోయింది. సో చూసుకుని ఫ్రెండ్స్, thanks.